సెప్టెంబర్ 1 నుంచి తెలంగాణలో రేషన్ దుకాణాలు బంద్ కాబోతున్నాయా? ఎస్, రేషన్ డీలర్ల అసోసియేషన్కి సంబంధించి ఒక ప్రధానమైనటువంటి అల్టిమేటం ప్రభుత్వానికి విడుదల చేసినటువంటి సందర్భం. అదేమిటంటే, సుమారుగా 5 నెలల నుంచి తమకు రేవంత్ ప్రభుత్వం కమిషన్ డబ్బులు చెల్లించటం లేదు, ఎలాగైతే రేషన్ దుకాణాలు ఎలా నడుపుకోవాలి అనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణతో ఇప్పుడు వాళ్ళు సమ్మెకి దిగినటువంటి సందర్భం అయితే కనిపిస్తోంది. సో ఈ క్రమంలో సెప్టెంబర్ 1 నుంచి రేషన్ పొందాలి అని అనుకునే వాళ్ళకి నిజంగా కాస్త నిరాశే మరి. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ సమస్యను పరిష్కరిస్తే తప్ప ఎక్కడ కూడా రేషన్ దుకాణాలు తెరుచుకోలేనటువంటి సందర్భం కనిపిస్తోంది. మరి చూడాలి మరి, ఎందుకంటే వాళ్ళు పెట్టినటువంటి డెడ్ లైన్ ఈ యొక్క ఆగస్టు నెలాఖరు వరకే. సో ఈ నెలాఖరు లోపు ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ డీలర్ల అసోసియేషన్స్తో రేవంత్ ప్రభుత్వం ఏమన్నా చర్చలకు పిలవబోతోందా, వాళ్ళ సమస్యని పరిష్కరించబోతుందా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్నగా మారింది.